సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ మాలతి, ఆయుర్వేద పంచకర్మ థెరపిస్ట్. ఇప్పుడు మనం సోరియాసిస్ గురించి తెలుసుకుందాం. సోరియాసిస్ అనేది అంటువ్యాధి కాదు. అధిక ఒత్తిడి, తక్కువ సూర్యకాంతి, ఎక్కువ సూర్యకాంతి ఉండడం వలన, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల ఈ డిసీజ్ ఏర్పడుతుంది. సోరియాసిస్ ఉన్న వ్యక్తుల్లో కొవ్వు పెరగడం, కిడ్నీ సమస్య, బీపీ, షుగర్తో పాటు గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీటి లక్షణాలు ఎలా ఉంటాయో నేను మీకు ఇప్పుడు చెబుతాను. చికాకు, ఎరుపు పొరలుగా ఉండే పలకాలు, మోచేతులు, మోకాళ్ళు, తలలో చర్మం రేగడం, అరచేతులు, అంతర్గత భాగాలు పొట్టురాలడం కారణాలుగా దీన్ని గుర్తించవచ్చు. సోరియాసిస్ ఉన్నవాళ్ళు ఇప్పుడు ఏం తినాలో ఏం తినకూడదో నేను ఇప్పుడు మీకు చెబుతాను. సోరియాసిస్ ఉన్నవాళ్ళు ఏ ఆహారం తీసుకున్నా అది గమనించుకుంటూ తినాలి. ఇప్పుడు మనం తినకూడనివి ఏంటో తెలుసుకుందాం. గోధుమ పిండి, మైదా పిండి, సముద్రపు చేపలు, prawns, bakery items, drinks, noodles, పులుపు వస్తువులు, టమాటా, చింతపండు ఇలాంటి పదార్థాలు తినరాదు. ఇప్పుడు మీరు తినేవి నేను చెబుతాను. ముడి బియ్యం, కొర్రలు, సామలు, జొన్నలు, అలాగే గ్రీన్ టీ, బ్లాక్ టీ, తర్వాత అంజీరా, డ్రై ఫ్రూట్స్, కర్బూజా ఇలాంటి పండ్లు తినవచ్చు. సోరియాసిస్కి ఆయుర్వేదంలో చక్కని ట్రీట్మెంట్ ఉంది. దాని పేరు టక్రధార. అదేంటో నేను మీకు చక్కగా చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం తక్రధారకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మొదటిగా మజ్జిగ, దశమూల కషాయం, తగినంత వాటర్, శిరోధారకు కావాల్సిన వాటర్, తర్వాత దశమూల కషాయం, మజ్జిగ చేసుకున్నది, వాటర్, ఈ మూడింటిని కలిపి గోరువెచ్చగా పేషెంట్కి తక్రధారలా చేయాలి. అంటే ఈ పార్ట్లో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో మనం చేస్తూ మాట్లాడుకుందాం. ఈ ట్రీట్మెంట్ చేసే ముందు కళ్ళకు కాటన్ పెట్టుకోవాలి. వెలుతురు ఎక్కువ వెలుతురు తగలకుండా మనం చేసేటప్పుడు ఈ టక్రధార అనేది కంట్లోకి వెళ్లకుండా సేఫ్టీగా ఉండడం కోసం మనం దీన్ని యూజ్ చేస్తాం. ఇందులో దార ఉంది కదండి, కషాయాన్ని, దశమూల కషాయాన్ని మరిగిస్తాము. మరిగించిన దాంట్లో ఫిల్టర్ చేసి మజ్జిగను ఆ వాటర్లో పోసి మొత్తం ఈ మూడింటిని, వాటర్ని, దశమూల కషాయాన్ని, మజ్జిగను, ఈ మూడింటిని కలిపి వడకట్టి మనం ఈ ట్రీట్మెంట్ చేస్తాం. మనం ఈ ట్రీట్మెంట్ని గోరువెచ్చగా చేసుకోవాలండి.
ఇలా చేసుకోవడం వలన నిద్రలేమితో బాధపడతారు కదండి సోరియాసిస్ ఉన్న వ్యక్తులు, వాళ్ళకి నిద్ర బాగా పడుతుంది. వీళ్ళకి టెన్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయండి, ఆ టెన్షన్స్ కూడా పోతాయి. జుట్టు రాలడం, పొడి బారడం ఇలాంటివి కూడా తగ్గుతాయి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇటువంటి వారు ఒత్తిడికి గురవకుండా ఉంటారు. ఇలా చేయడం వల్ల మనసుకి ప్రశాంతత ఉంటుంది. నెమ్మదిగా ఆ చివర నుంచి ఈ చివరి వరకు కంటికి తగలకుండా మనం ఈ దారను వేస్తూ ఉండాలండి. గోరువెచ్చగా ఉండాలి. వారికి ఎటువంటి శబ్దాలు కూడా రాకూడదు. ట్రీట్మెంట్ మీద ధ్యాస ఉండాలి. ఇలా ఈ ట్రీట్మెంట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ చేయాల్సి ఉంటుందండి. ఇది కొంచెం ఎండగా ఉన్నప్పుడు మాత్రమే చేస్తేనే బాగుంటుంది. ఈ ట్రీట్మెంట్ని థర్టీ మినిట్స్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేసుకోవచ్చు. ఈ ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఎటువంటి ఆలోచనలు, ఒత్తిడి ఉండకూడదు. సోరియాసిస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టక్రధార అనేది. ఇలా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత చక్కగా ఫోర్ హెడ్ని క్లీన్ చేసుకొని హెయిర్ కూడా తడి లేకుండా మంచిగా తుడుచుకోవాలండి. వాటర్ లేకుండా చేసుకున్నాక హెడ్ బాత్ హాట్ వాటర్తో చేసి రిలాక్స్ అవ్వచ్చండి. చూశారు కదండి, సోరియాసిస్ ఉన్న వ్యక్తులు ఇలాంటి టకరధార ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల చక్కని పరిష్కారం దొరుకుతుందండి. నమస్కారం.